హాయ్ అండి, సంతోష్ యూట్యూబ్ ఛానల్ అండి. మేము ఈరోజు సండే కదా అని చెప్పేసి రైతు బజార్కి వచ్చామండి. అయితే నేను వెళ్ళడం లేట్ అయిపోయిందండి. పది గంటలకు వెళ్ళాను. అయితే అక్కడ అన్నీ కూడా రైతులందరూ కూడా అమ్మేసుకుని వెళ్ళిపోయారు. ఆ రోడ్డు అంతా ఖాళీగా ఉంది. అక్కడ చాలా ఇదిగా ఉంది. నేనేమీ కూడా తీసుకురాలేదు. అన్నీ పెరుగు రేట్ ఎక్కువగానే ఉన్న ఉన్నాయి. అయితే అంతా చూశాను, లోపల కూడా అంతా వెళ్ళానండి. చాలా వరకు చూశాను. ఎవరన్నా ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి అంటే అక్కడ రైతులందరూ కూడా వెళ్ళిపోయారు. మామూలుగా షాపులు ఉన్నాయి కానీ అక్కడ ఏం తీసుకోవాలో తెలియక వచ్చేసానండి వెనక్కి. చాలా షాపులు అయితే ఉన్నాయి కానీ అక్కడ ఏమీ రైతులు అయితే లేరు. ఎంతో ఆశగా ఉంటాయేమో అని చెప్పేసి వెళ్ళానండి. అయితే అక్కడైతే ఏమి లేవు. అలా లోపల చాలా దూరం వెళ్ళానండి బాబు, అయినా ఎక్కడా దొరకలేదు. అవన్నీ కూడా ఖాళీ అయిపోయాయి. రేట్లు కూడా చాలా ఎక్కువ ఉండడంతో లాస్ట్ వరకు వెళ్ళి మళ్ళీ చాలా లోపలికి వెళ్ళాను. మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చేసాను. రిటర్న్ తిరిగి వచ్చేసిన తర్వాత అక్కడ ఏదో చూశాను, ఏమీ లేవు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ నాలుగు కేజీ ఇరవై ఐదు రూపాయలు.